భారతదేశ చరిత్ర యందు లిఖితపూర్వకమైన స్పష్టమైన చరిత్ర లేకపోయినా కండ్లకు కనిపించే నిలువెత్తు సాక్ష్యాలు కలిగిన కులాలు ఎన్నో ఉన్నాయి. అందులో ఉన్నతమైన కులం వడ్డెర వడేరాజులు. ఒకనాడు వడేరాజులు ఎన్నో దాన ధర్మాలు చేసిన చరిత్ర కలిగిన కులం. కాలక్రమేణా అటువంటి వైభవం అంతరించి రాళ్లు కొట్టుకోవటం, గుంతలు తవ్వుకుంటూ భవన నిర్మాణ రంగంలో వివిధ వృత్తులు చేస్తూ అత్యంత వెనకబాటుతనం అనుభవిస్తూ వడ్డెరగా పిలువబడుతున్న వీరంతా శ్రమజీవులు. తెలుగు రెండు రాష్ట్రాల్లోని తాగే నీరు, పండించే పంటకు మూలాధారం నీరు. అలాంటి నీరు నిల్వ కోసం ఆనాడు కట్టిన నాగార్జున సాగర్ కట్టడంలో ప్రతి బండరాయి వెనుక వీరి కష్టం దాగి ఉంది. ఈ రోజు కూడా భారతదేశంలో మాత్రమే కాకుండా దుబాయ్, సౌదీ లాంటి అరబ్ దేశాల్లో కూడా భవన నిర్మాణ రంగంలో వీరి హస్తం చెప్పుకోదగినది. మనిషి పుట్టుకతో మొదలు పెడితే చనిపోయేదాకా, ఆసుపత్రి భవనం నుంచి మొదలు పెడితే అతను నివసించే భవనం వరకు, చివరికి అతని స్మృతివనం వరకు వడ్డెరలు నిర్మించిన నిర్మాణాలే. తెలంగాణ ఉద్యమ చరిత్రలో ముఖ్య పాత్ర పోషించినటువంటి ఉస్మానియా యూనివర్సిటీ, ఆ యూనివర్సిటీ నిర్మాణం కూడా వీరి చేతుల మీద కారణంగా జరిగిందే. ఈ నిర్మాణానికి మొదట బండెత్తినది వడ్డెరులే, పునాది తీసినది వడ్డెరులే. ఆ యూనివర్సిటీ ద్వారా ఎంతో మందికి రాజ్యాధికారాన్ని అందించినప్పటికీ వీరికి మాత్రం ఇప్పటికీ రాజ్యాధికారం దక్కకపోవడం చాలా శోచనీయం.